హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది సిస్టర్స్ అక్క నువ్వు ఇంట్రో ఎలా చేస్తున్నావు ఒకసారి మాకు కూడా చూపేవా అనేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏ వీడియో అయినా ఎక్కువగా ఇన్షాట్లోనే ఎడిట్ చేస్తాను. సో ఇంట్రో ఎలా చేయాలి అనేది చూపిస్తాను చూడండి. ముందు మనం ఏం చేయాలంటే ఇన్షాట్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. సో ఇన్షాట్ యాప్ ఇక్కడ ఉంది చూడండి. ఇది మనకి ప్లే స్టోర్లో కూడా ఉంటుంది. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి ఇట్లా వచ్చింది. సో ఇంట్రో ఎలా చేయాలి అనేది చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ వీడియో అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ తీసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ మెటీరియల్ అని ఉంది కదా, ఆ మెటీరియల్ దగ్గర తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అండ్ ఇది ట్రాన్సాక్షన్ ఉంది కదా, ఇంకొకటి అట్మాస్ఫియర్, ఇది తీసుకోవాలన్నమాట. సో కిందికి ఇట్లా స్క్రోల్ చేయాలి. సో నేను ఏది తీసుకున్నా అనేది నేను చెప్తా. సో ఇక్కడ బటర్ఫ్లై ఉంది కదా, ఇది తీసుకున్నా అనమాట. సో ఇది ఓకే. ఇప్పుడు ఇలా వస్తుంది. ఇది మనకు లాంగ్ వీడియోకి కావాలి కదా, అందుకోసం అని చెప్పి ఇక్కడ రేషియో చేంజ్ చేసుకోవాలి మనం. అందుకోసం అని చెప్పి ఇక్కడ క్యాన్వాస్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. తర్వాత క్యాన్వాస్లో మనకి ratio sixteen is to nine ratio select చేసుకోవాలి. ఇది ఫుల్ వీడియోకి అనమాట. మనం లాంగ్ వీడియో కూడా, ఇది షార్ట్ వీడియో కూడా చేసుకోవచ్చు, కానీ షార్ట్ వీడియో కొంచెమే టైం ఉంటుంది కాబట్టి సో ఇది లాంగ్ వీడియో చూపిస్తున్నాను అనమాట. సో ఇది ఇట్లా ఓపెన్ చేసుకోవాలన్నమాట. సో చూసిర్రు కదా, లాంగ్ వీడియోకి వచ్చేసింది. ఇది ఓకే చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇది ఇలా వస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు మధ్యలో నా ఫోటో యాడ్ చేసుకున్నా కదా, సో ఆ ఫోటో ఎట్లా యాడ్ చేయాలనేది చూపిస్తా. సో మనం ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపోదాం. ఇది ఇట్లనే ఉండాలి, డ్రాఫ్ట్లో పెట్టుకుందాం. అండ్ ఇప్పుడు ఇక్కడ ఫోటో అని ఉంది కదా, ఫోటో తీసుకుందాం. ఫోటో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆల్రెడీ ఒక ఫోటో ఉంది కదా, మీకు చూపిస్తా ఇప్పుడు. అంటే ఇంకా ఇప్పుడు ఫోటోని ఇది తీసుకుందాం. ఇది ఏం చేయాలంటే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాలి. మీకు చూపించడానికి ఈ ఫోటో తీసుకున్నాం మళ్ళీ. సో ఇది కట్అవుట్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. చూడండి బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అయిపోయింది. అండ్ ఏదైనా లైన్ కానీ ఏదైనా సెట్ చేసుకోవాలి దీనికి పైన కొంచెం హైలైట్ అవ్వడానికి. ఇక్కడ ఇవి ఉంటాయి అన్నమాట, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంత పెద్ద బాగుండదు కదా, తగ్గించేసుకోవాలి. ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట. సో మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. సో తీసుకున్నారు కదా, ఇది నేను ఇప్పుడు వద్దనుకుంటున్నా, ఇది ఆఫ్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే వద్దు అనుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది కావాలనుకుంటే ఇది ఇట్లా అనుకోవాలి. అండ్ దీనికి కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం, కలర్ చేంజ్ చేసుకోవచ్చు. చూడండి కలర్ చేంజ్ అవుతుంది వెనుక దానికి, చూసిరా ఇట్లా చేంజ్ అవుతుంది అనమాట. ఇష్టం ఉన్న కలర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే. సో ఇది నేను వద్దనుకుంటున్నా, కట్ చేసేసిన. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది అనమాట. ఎక్స్పోర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వీడియో దగ్గరికి వెళ్ళిపోవాలి. సో ఇందాక చేసి పెట్టుకున్న వీడియో ఇక్కడ ఉంది చూడండి, ఇది తీసుకోవాలి. సో నేను ఇందాక ఫోటో ఏదైతే మీకోసం తీసుకున్నా కదా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి, అదే ఫోటో ఇప్పుడు తీసుకుంటున్నా. సో మనకి ఎక్కడి నుంచి ఫోటో రావాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అది స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి చూడండి ఇది. ఓకేనా? సో ఇప్పుడు మనము ఫోటో తీసుకోవాలి. ఫోటో ఓకే, ఫోటో వచ్చేసింది వచ్చేసింది కదా. ఇది ఎక్కువ తక్కువ కాకుండా ఇక్కడ ఇది క్లిక్ చేస్తే వీడియో ఎండ్ క్లిప్ ఎండ్ అని వస్తుంది. వీడియో ఎండ్ అని తీసుకున్నాం అనుకోండి, వీడియో ఎండ్ తీసుకుంటే మనకి పక్కనే మన వీడియోస్ ఉన్నా సరే అది మొత్తం వచ్చేస్తుంది అనమాట. క్లిప్ ఎండ్ అంటే ఓన్లీ క్లిప్ వరకే వచ్చేస్తుంది. క్లిప్ ఎండ్ తీసుకున్నాం. ఓకేనా? సో దీన్ని కొంచెం లోపలికి బ్లెండ్ చేసుకుందాం. సో ఇది ఎంత ఉందో అంత ఫోటో తీసుకొని తీసుకున్నాం కదా, కొంచెం బ్లెండ్ చేసుకోవాలి. దాని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా అంటే చూడండి, కొంచెం చేసుకున్నామంటే అయిపోతుంది. కొంచెం ఇట్లా కిందికంటే దాంట్లోకించి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అయిపోయింది. సో చూడండి, ఇప్పుడు సడన్గా వస్తుంది కదా, అట్లా రాకుండా యానిమేషన్ అనమాట. బటర్ఫ్లై ఎట్లా వస్తుంది అట్లనే అది కూడా రావాలంటే మనం ఏం చేయాలి, ఇది క్లిక్ చేసుకొని దీనికి యానిమేషన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యానిమేషన్ అని చూడండి, ఇక్కడ త్రీ లైన్స్ ఉండి ఇక్కడ చిన్న రౌండ్ లాగా ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని యానిమేషన్ చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది తీసుకుందాం. ఓకేనా? కొంచెం ఇట్లా జరుపుకున్నా. ఇప్పుడు చూద్దామా? చూడండి, ఇప్పుడు అందులో నుంచి ఫోటో వస్తుంది. ఇట్లా ఫోటో ఇంకొంచెం పెద్దగా చేద్దాం, కనిపిస్తలేదు కదా. ఓకేనా? ఇట్లా బాగుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి, ఇక్కడ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, దానికోసమని ఇంకొంచెం పెద్దగా చేసుకుంటున్నా. దాంట్లో సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఓకే అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇంతే అనమాట ఇంట్రో. ఇంకొక ఇంట్రో కూడా మీకు చూపిస్తా. సో ఇది ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చిందని అనుకుంటున్నా. సో దీన్ని రైట్ ఉంది కదా, ఇక్కడ రైట్ క్లిక్ చేసుకొని మనం ఇన్షాట్ కూడా, ఈ ఇన్షాట్ ఇది ఉంది కదా, ఇది ఫ్రీ ఆప్షన్ ఉంది కదా, యాడ్ ఫ్రీ అంటే ఇది క్లిక్ చేస్తే యాడ్ ఫ్రీ వస్తుంది అనమాట. యాడ్ చూస్తే మనకు ఆ వాటర్ మార్క్ అయితే వెళ్ళిపోతుంది. సో వీడియోలో చూసినప్పుడు మనం ఏ ఏ యాప్ యూజ్ చేసినాము అనేది తెలియదు అనమాట. వాటర్ మార్క్ ఉంటే కొంచెం వీడియో క్లారిటీ అనిపించదు. సో వాటర్ మార్క్ తీసేసుకున్నామంటే వీడియో కొంచెం మంచిగా కనిపిస్తుంది స్పెషల్గా. సో వాటర్ మార్క్ తీసేసుకోండి, మనకి ప్రో అవసరం లేదు, జస్ట్ యాడ్ ఫ్రీ రిమూవ్ చూసుకుంటే అయిపోతుంది. యాడ్ చూస్తే జస్ట్ టూ సెకండ్స్ ఉంటుంది అంతే, two three seconds two three seconds చూసి యాడ్ రిమూవ్ చేసుకోవాలి. సో తర్వాత దీన్ని ఎక్స్పోర్ట్ క్లిక్ చేసుకుంటే మనకి ఇది మనకి గ్యాలరీ గ్యాలరీలోకి వచ్చేస్తుంది అనమాట. సో వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియో అర్థమైందా లేదా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
దీనికి మ్యూజిక్ యాడ్ చేసుకొని ప్రతి వీడియోకి కూడా యూజ్ చేసుకోవచ్చు.
వీడియో ఎలా ఉంది, నచ్చిందా? మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.